ఏఈలు ఎనిమిది వందలు, jlm పదిహేడు వందల పదకొండు వేకెన్సీలకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆమోదం తెలపడం జరిగింది. త్వరలో ఏఈ వేకెన్సీలు, జేఎల్ఎంలు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఈ చీర కట్టుకోలేదేంటి?
ఏఈ వేకెన్సీలు ఎనిమిది వందల వరకు ఉన్నాయి. jlm వేకెన్సీలు పదిహేడు వందలు పైగా ఉన్నాయి. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి యూస్ఫుల్ అవుతుంది ఇది. ఏఈ వేకెన్సీలు ఎనిమిది వందలు, jlm వేకెన్సీలు పదిహేడు వందల పదకొండు. రెండు వేల పద్దెనిమిది తర్వాత ఇప్పుడే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు వీటికి పోటీ పడవచ్చు. ఇంజనీరింగ్ ఏఈ వేకెన్సీలు ఎనిమిది వందలు వచ్చినాయి, jlm వేకెన్సీలు పదిహేడు వందలు పదకొండు ఉన్నాయి. సో ఇది ఇంజనీరింగ్ మదర్ బ్రాంచ్ ఉంటుంది కదా, A E A triple E electrical వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఇది. వాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఓవరాల్గా మంచి వేకెన్సీలు ఉన్నాయి. ఏడు వేల నూట నలభై రెండు అంటే చాలా ఎక్కువ వేకెన్సీలే. ఇంజనీరింగ్ వాళ్ళకి యూస్ఫుల్ అవుద్ది. సో తొందరలో మీకు మంచి వేకెన్సీలే రాబోతున్నాయి. ఇంజనీరింగ్ వాళ్ళు ఉంటే లైక్ చేయండి. ఏఈ వేకెన్సీలు ఎనిమిది వందలు, చాలా ఎక్కువ వేకెన్సీలే. రెండు వేల పద్దెనిమిది తర్వాత లేదు. సో జూనియర్ లైన్మెన్ వచ్చి పదిహేడు వందల పదకొండు వేకెన్సీలు ఉన్నాయి. ఓవరాల్గా పవర్ సెక్టార్లో ఏడు వేల నూట నలభై రెండు వేకెన్సీలు అయితే రిలీజ్ అవుతున్నాయి. అదే విషయం.
చూడండి, ఇక్కడ రాశారు చూడండి, రెండు వేల ఎనిమిది వందలు, పదిహేడు వందలు, రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు. జూనియర్ లైన్మెన్ వచ్చి ఇందులో జూనియర్ లైన్మెన్ ఏమో పదిహేడు వందల పదకొండు వేకెన్సీలు, లైన్మెన్ ఎనిమిది వందలు, ఏఈ వేకెన్సీలు ఎనిమిది వందలు.
ఇది కూడా రెడీ ఇంకొకటి ఒకటి వచ్చేది వంట.
వీటికి ట్రై చేయొచ్చు బాగా ఎంటెక్ అయి ఉన్నవాళ్ళు.
బాగుంది.
ఓకే, ఓవరాల్గా ప్రస్తుతం రెండు వేల ఐదు వందల పదకొండు వేకెన్సీల భర్తీకి సీఎం అంగీకరించారు.
కావాలి.
jlm ఉన్నాయి కానీ అవి పాలిటెక్నిక్ చేసిన వాళ్ళకి బెటర్, కానీ ఇంజనీరింగ్ వాళ్ళు అనవసరం.
బాగుంది.
ఇంజనీరింగ్ వాళ్ళు ఏఈలో రాసుకోవడం మంచిది. అది ఇంజనీరింగ్ వాళ్ళు ఇది రాయండి, పాలిటెక్నిక్ ఐటీఐ ఉన్నవాళ్ళు జూనియర్ లైన్మెన్ ట్రై చేయండి, అది బెటర్.
ఇది బాగుంది.
What ever, engineering వాళ్ళు ఉంటే లైక్ చేయండి. నిన్ననే ఈ జీవో పాస్ అయింది విజయవాడలో. సో ఇంజనీరింగ్ వాళ్ళకి ఇది బెస్ట్ అనమాట. ఎయిట్ హండ్రెడ్ వేకెన్సీలు అంటే చాలా ఎక్కువ ఏఈలు. కానీ వచ్చిన తర్వాత ఏ జోన్లో ఎక్కడ ఉన్నాయన్న రోస్టర్ పాయింట్లు తెలుసుకోవాలి.
అది కట్టలేదుగా. అది కట్టుకోవాలి.
ఏ జోన్కి ఎన్ని వేకెన్సీలు వచ్చాయి, జూనియర్ లైన్మెన్ ఎన్ని ఉన్నాయి, మిగతా ఖాళీలు ఏపీ ఎస్పీడిఎల్లో ఎన్ని ఉన్నాయి, అవన్నీ చూసుకోవాలి. సో ఇప్పుడే ప్రిపేర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం మంచిది. ఇంజనీరింగ్ వాళ్ళు లైక్ చేయండి. ఏపీఎస్ ఏపీఎస్పీడిఎల్లో కూడా రెండు వేల ఎనిమిది వందల యాభై వేకెన్సీలు ఉన్నాయంట. నాకు తెలిసి ఇంకా ఎక్కువ ఉన్నాయి. చాలామంది రిటైర్ అయిపోయారు జూన్ జూన్ జూలైలో. సో అందుకే ఇన్ని వేకెన్సీలు వచ్చాయి. జూనియర్ లైన్మెన్ అయితే ఎక్కువ ఉన్నాయి, ఏఈలేమో ఎనిమిది వందల వరకు ఉన్నాయి ఏఈలు. సో ఇంకోటి ఇందులో పదిహేడు వందల ఎనిమిది ఉన్నాయి. ఏపీ ఈపీడిఎల్లోనేమో రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు ఉన్నాయి. మొత్తం ఏడు వేల నూట నలభై రెండు ఖాళీలు ఉన్నాయి. కానీ రెండు వేల ఐదు వందల పదకొండు వేకెన్సీలకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సో ఈ జూనియర్ లైన్మెన్ వచ్చి ఐఐటి కానీ పాలిటెక్నిక్ కానీ, ఏఈలు మాత్రం ఇంజనీరింగ్ వాళ్ళు వదలకండి.
వీళ్ళు చేశారా కట్టుకునికోకుండా?
లైక్ కొట్టండి, కామెంట్ కూడా చేయండి.
ఇందులో ఉన్నాయి చూడండి ఎయిట్ హండ్రెడ్. జూనియర్ లైన్మెన్ కూడా బాగానే ఉన్నాయి, ఇంకా ఎక్కువ రావచ్చు. కానీ ఏడు వేల పద్నాలుగు ఉన్నాయి, నూట నలభై రెండు ఉన్నాయి. కానీ రెండు వేల ఐదు వందలే వదిలాడు. చూడాలి, ఏఈలు అయితే ఎక్కువ ఉన్నాయి నాకు తెలిసి, ఇన్ని ఎక్కువ ఇవి.
సాంబార్.
ఏఈలు ఎనిమిది వందలు.